స్పెషల్గా ఒకటి తీసుకొచ్చారు. ఇదేంటో తెలిస్తే మీరు నవ్వుతారు నిజంగా. ఏంటి ఇది కూడా అక్కడి నుంచి తీసుకురావాలా అని. ఏంటి
హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel Lakshmi Patas vlogs. ఇప్పుడైతే టైం మార్నింగ్ సెవెన్ అవుతుందండి.
మా ఆయన అయితే andra వెళ్ళారని చెప్పాను కదండి. ఈరోజు మార్నింగ్ అయితే వచ్చేసారు. వచ్చేటప్పుడు ఈ టూ బ్యాగ్స్ తీసుకొచ్చారనమాట. వీటిలో ఏమున్నాయి అనేది నేను తర్వాత ఓపెన్ చేసి చూపిస్తాను, andra నుంచి ఏం తెచ్చారో. ఇప్పుడైతే తనకి డ్యూటీకి టైం అయిపోతుంది కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్గా tiffen అయితే చేస్తున్నాను. నిన్న రుబ్బిన పిండి ఉంటే దానిలో కొంచెం ఆనియన్స్ కలిపి ఇలా బోండాల్లాగా వేస్తున్నాను. దీనిలోకి నేను చట్నీ అయితే ఏం చేయలేదండి, టైం అయిపోతుందని చెప్పి. అంటే నైట్ మా కోసమని కొంచెం సాంబార్ చేసుకున్నాము, అది కొంచెం ఉంది. ఆ సాంబార్లో వేసుకొని తింటే బాగుంటుంది, మా హస్బెండ్కి ఇష్టం అలా అని చెప్పి అనుకొని చట్నీ చేయలేదు. కానీ సాంబార్ పాడైపోయిందండి. నైట్ నైన్ ఆ టైంకి చేశాను రైసు సాంబారు, కానీ రెండు పాడైపోయాయండి. ఇప్పుడైతే మజ్జిగ కలిపిస్తున్నాను. ఎండలు ఎక్కువగా ఉన్నాయి కదండి, మార్నింగే కర్డ్ రైస్ తినమంటే పిల్లలు తినట్లేదు. అలానే tiffen పెడితే ఇంకా అలా దాహం వేస్తూనే ఉంటుంది, వాటర్ తాగుతూనే ఉంటున్నారని చెప్పి నేను ఇంకా మజ్జిగ అయితే కలిపి బాటిల్లో పెట్టుకున్నాను, అడిగినప్పుడల్లా ఇద్దామని. ఇప్పుడైతే పిల్లలకి tiffen తినిపిస్తున్నాను. అవిసె గింజల పొడి ఉంది కదండి, అది వేసి పెట్టాను. తర్వాత ఇంకా వాషింగ్ మిషన్లో దుప్పట్లు వేస్తున్నాను. మా దేవాంశ్ అయితే నైట్ టైము అప్పుడప్పుడు టాయిలెట్ వేసేస్తున్నాడండి. సో ఇంక ఈరోజు మిషన్లో వేసేద్దాము అని చెప్పి అనుకున్నాను. నేను బట్టలు మిషన్లో వేసేటప్పుడు ముందు ఇలాగా ఈ ఫిల్టర్ని అయితే క్లీన్ చేసుకుంటాను. చూసారు కదా ఎంత ధూళుందో, బట్టలవి దారం పోగులు అవన్నీ ఆ ఫిల్టర్లో ఉండిపోతాయి. సో మనము ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉంటే వాషింగ్ మిషన్ ఎక్కువ కాలం వస్తుంది పాడవకుండా. సో ఇప్పుడు క్లీన్ చేసి పెట్టేసుకొని దుప్పట్లు అయితే వాషింగ్ మిషన్లో వేసేస్తున్నాను. దుప్పట్లన్నీ వేసిన తర్వాత ఆన్ చేస్తే ఫార్టీ ఫైవ్ మినిట్స్ చూపించింది వాషింగ్ మిషను. సో ఈ టైంలో నేను ఇంకా గిన్నెలు అయితే ఉన్నాయి tiffen చేసినవి, అవన్నీ క్లీన్ చేసేసుకుంటున్నాను. ఎప్పటికప్పుడు గిన్నెలు క్లీన్ చేయకపోతే మళ్ళీ లంచ్ చేసినవి అది ఉంటే ఇంకా ఎక్కువైపోతాయి కదా. సో అందుకోసమని ఎప్పటికప్పుడు క్లీన్ చేసేసుకుంటున్నాను అన్నమాట. ఇప్పుడు గిన్నెలు అయిపోయిన తర్వాత ఇంకా ఫ్లోర్ అయితే రోజుకి ఎన్నిసార్లు క్లీన్ చేస్తున్నానో నాకే తెలియట్లేదు. పిల్లలిద్దరూ ఇంట్లోనే ఉంటున్నారు కదా, ఇంకా వాళ్ళు ఆడుకుంటూ బుక్స్ చింపుతూ పేపర్స్ వేస్తూ ఇంకా వాళ్ళ ఇష్టం అన్నమాట. ఇంకా క్లీన్ చేసేసిన తర్వాత బట్టలు అయితే కొన్ని ఉతికినవి ఉన్నాయి, అవి కూడా మడత పెట్టాలి. ఇప్పుడు పిల్లలు కొంచెము మజ్జిగ తాగారు, నేనైతే ఇంకా tiffen ఏం చేయలేదు. సో ఇంకా ఈ మజ్జిగే తాగుతున్నాను. ఇంకా వాటరు మజ్జిగ లేదంటే లెమన్ వాటరు ఇలా ఇంకా ఇవే తప్ప రైస్ కానీ tiffen కానీ ఏం తినాలనిపించట్లేదు ఈ ఎండకి. మీకు కూడా అలానే ఉంటుందా కామెంట్ చేయండి. పిల్లలైతే అస్సలు రైస్ అనేది తినట్లేదండి, ఇంకా లిక్విడ్స్ తప్ప.
సో ఇంకా వాళ్ళని కూడా ఇబ్బంది పట్టకుండా ఎక్కువగా ఇలా మజ్జిగ, లెమన్ వాటర్ ఇలా కలిపిస్తూ ఉంటున్నాను. తర్వాత ఇంకా బట్టలన్నీ మడత పెట్టేసేసరికి వాషింగ్ మిషన్లో వేసిన బట్టలు అయితే అయిపోయాయి. సో ఇంక ఇప్పుడు దుప్పట్లు తీసేసి ఆరబెట్టాలన్నమాట. ఇవి ఆరబెట్టేసిన తర్వాత ఇంకా ఇప్పుడు టైము లెవెన్ అవుతుంది. పిల్లలకైతే రైస్ పెడుతున్నాను. ఇంకా నాకు రైస్ తినాలని కూడా లేదు ఇంక ఇప్పుడు, అందుకోసమని కొంచెం రైసే పెడుతున్నాను అనమాట పిల్లల కోసమని. వీళ్ళకి కూడా కర్డ్ రైస్ పెడతాను ఇంక ఇప్పుడు. ఇంట్లో కూరగాయలు ఏం లేవన్నమాట, మార్కెట్ చేయలేదు మా హస్బెండ్ లేక. సో అందుకోసమని కర్డ్ రైస్ పెడతాను. నేను ఇక్కడ ఈ క్లాత్ కట్టాను కదండి, ఇది ఎందుకు ఎలా కట్టాను అనేది తెలియాలి అంటే ఐ కార్డ్స్లోని అలాగే వీడియో ఎండింగ్లోని ఒక లింక్ ఇస్తాను, ఆ వీడియో చూడండి, మీకు అర్థమవుతుంది.
హాయ్ అండి, ఏంటి ముందు ఈ మూటలు ఇవన్నీ పెట్టుకొని కూర్చున్నాను అనుకుంటున్నారా? ఇవన్నీ మా హస్బెండ్ ఆంధ్ర నుంచి telangana కి తీసుకొచ్చాడండి. ఇంకొక విషయం ఏంటి అంటే ఒక స్పెషల్గా ఒకటి తీసుకొచ్చారు. ఇదేంటో తెలిస్తే మీరు నవ్వుతారు, నిజంగా ఒక్కరైనా నవ్వుతారు. ఏంటి ఇది కూడా అక్కడి నుంచి తీసుకురావాలా అని. ఏంటి అనేది చూపిస్తాను, ముందు ఏమేమి ఉన్నాయో మొత్తం అన్ని చూపిస్తాను, ఏం తీసుకొచ్చారో. ఇవన్నీ మా ఇంటి దగ్గర నుంచి మా అత్తయ్య పంపిస్తే తీసుకొచ్చారనమాట. సో మొత్తం అన్ని ఒకసారి చూపిస్తాను చూడండి.
ఇదిగోండి, ఇలా కవర్స్లోని సంచుల్లోని మూట కట్టి మా అత్తయ్య అయితే మా కోసం పిల్లల కోసం ఇవన్నీ పంపించింది. ఇప్పుడు ఇందులో ఏమున్నాయో చూద్దాం. ఫస్ట్ అయితే ఇవిగోండి, ఇవి పెసలు, చీమల మందు కూడా కలిపినట్టున్నారు మా అత్తయ్య పాడవకుండానా. సో ఒకసారి ఎండలో పెట్టి స్టోర్ చేసుకోవాలి. పెసరట్లు చేసుకుంటాం కదా, దానికోసమని పెసలు పంపించారనమాట. తర్వాత ఇది మినప్పప్పు అండి. మినప్పప్పు అయితే చాలా ఎక్కువ పంపించారు, ఆల్రెడీ ఉంది, అయినా సరే మళ్ళీ ఇంకా అయిపోతే కొనుక్కోవాలి కదా బయట, ఎందుకు ఇంటి దగ్గర ఉంది కదా అలా అని చెప్పి మినప్పప్పు పంపించారు. మినప్పప్పు అయితే చాలా ఎక్కువ పంపించారండి, చాలా డేస్ వచ్చేస్తుంది. తర్వాత ఇది రాగిపిండి అండి, రేషన్లో తీసుకున్నాను నేను ఇది. మొన్న ఉగాదికి ఇంటికి వెళ్ళాను కదా, అప్పుడు నేనే రేషన్లో తీసుకున్నాను టూ ప్యాకెట్స్. ఒకటి అప్పుడు టెంపుల్కి వెళ్ళడం కోసం రాగి కుడుములు చేశాను అని చెప్పాను కదా, సో అది చేయడానికి ఒక ప్యాకెట్ అయితే యూస్ చేశాను. ఇంకొక ప్యాకెట్ ఉంటే మేము రోజు రాగి జావ చేసుకుంటాం కదా మార్నింగే, సో దానికోసమని ఇంక అత్తయ్య పంపించేశారు. ఇంకొకటి అన్నీ ప్లాస్టిక్ కవర్లో పెట్టి పంపించారు, కానీ ఇంకా మరి అక్కడి నుంచి బాక్సెస్ అయితే మనము తీసుకురాలేం కదండి, luggage ఎక్కువైపోతుంది, అందుకే ఒక కవర్లో కవర్ పెట్టి తెచ్చేసారు. కాకపోతే ఎన్ని ప్లాస్టిక్ కవర్స్ అయిపోతాయండి బాబు, వీటిని చూస్తేనే చాలా కోపం వస్తుంది. ఆ ప్లాస్టిక్ కవర్స్ వాడకూడదు అనుకుంటున్నా సరే తప్పట్లేదు, అవే వాడాల్సి వస్తుంది. ఇదైతే శనగపిండి అండి.
ఇంట్లో ఆడించారంట, పంపించారు. నెక్స్ట్ మా అమ్మాళ్ళ ఇంటికి కూడా వెళ్ళారనమాట. అక్కడ నుంచి కరివేపాకు తెచ్చారు. కరివేపాకు, నిమ్మకాయలు ఇవి రెండు మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి అనమాట. లాస్ట్ టైం చెప్పాను కదా, ఉగాదికి వెళ్ళొచ్చినప్పుడు తెచ్చుకున్నాను నిమ్మకాయలని, అవి ఇప్పుడు వరకు వచ్చాయి. రోజు మార్నింగే హనీ వాటర్ తాగుతాం కదా, ఒకరోజు రావిజావ, ఒకరోజు హనీ వాటర్ తాగుతాము. సో దానికోసం యూస్ చేస్తున్నాం అనమాట. అప్పుడప్పుడు టైగర్ రైస్ కూడా పులిహోర చేసుకుంటాం కదా, దానికనమాట. ఇప్పుడు వరకు వచ్చాయి, మళ్ళీ ఇప్పుడు తెచ్చారనమాట. కరివేపాకు అయితే ఇంకా ఫ్రెష్గానే ఉందండి, నేను ఉగాదికి తెచ్చుకున్నది మళ్ళీ ఇప్పుడు తెచ్చారు. ఇంకా నాకు తెలిసింది కరివేపాకు పచ్చడి కానీ కరివేపాకు పొడి కానీ చేసుకోవాలి.
ఇన్ని నిమ్మకాయలు ఇలానే బయట పెట్టేస్తే ఒక టూ త్రీ డేస్కే మొత్తం అన్నీ వాడిపోయి ఎండిపోతాయి కదండి. వన్ మంత్ వరకు ఈ నిమ్మకాయలని ఫ్రెష్గా ఉంచుకోవచ్చు. అది ఎలా అనేది వీడియో ఆల్రెడీ మన ఛానల్లో అప్లోడ్ చేశాను, ఒకసారి ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. అలాగే కరివేపాకు కూడా వన్ మంత్ వరకు ఫ్రెష్గా ఉంటుంది. నేను చెప్పిన టిప్ ఫాలో అయితే ఈ టూ వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయి, లేదంటే ఐకార్డ్స్లో లింక్ ఇస్తాను చూడండి.
తర్వాత నెక్స్ట్ ఇవి జంతికలండి, అత్తి వేశారంట. ఇంక ఇందులో అయితే చేయి పెట్టట్లేదు, ఎందుకంటే నేను పెసలు వాటిల్లో చేయి పెట్టాను కదా, చీమల ముందు అంటుకుంది. ఇంక ఇవి ఇలాగా డబ్బాలో వేసేస్తాను, పిల్లలు తింటారు, పిల్లల కోసమని వేసి పంపించారనమాట. ఇంకొకటి స్పెషల్గా తెచ్చారు అన్నాను కదా, అదేంటో చూపిస్తున్నాను చూడండి. ఖచ్చితంగా మీకు నవ్వొచ్చిందో లేదో నాకు కామెంట్ చేయండి. అంటే ఫస్ట్ షాక్ అయ్యారా లేదా కామెంట్ చేయండి. ఇదేంటి తెలుసా? ఏంటి నేను చెప్పకముందే ఎవరైనా గెస్ట్ చేసి ఉంటే నాకు కామెంట్ చేయండి. సిమెంట్ అండి. లాస్ట్ టైము మట్టి పాత్రలు కొన్నాను కదండి, దాంతోపాటు కుండ కూడా కొన్నాను. అది వాటర్ మొత్తం కారిపోతుంది, ఏం చేయాలో తెలియట్లేదు అని చెప్పాను కదా. చాలామంది సబ్స్క్రైబర్స్ నాకు సిమెంట్ పెట్టండి కారకుండా ఉంటుంది అని చెప్పి కామెంట్ చేశారు. సో ఇక్కడ hyderabad లో హౌసెస్ అయితే కన్స్ట్రక్షన్స్ అవుతున్నాయి, కానీ అపార్ట్మెంట్స్ మనం ఎవరిని అడుగుతామండి? అడిగినా ఇస్తారేంటి పల్లెటూరులో లాగా కొంచెం ఇవ్వండి అంటే ఇవ్వరు కదా. అలా అని షాప్ దగ్గర కొనడానికి కూడా ఎక్కువ అవసరం లేదు కదా మనకి. సో ఇలా తక్కువగా అంటే ఇస్తారో ఎవరో అలా అని చెప్పి మా హౌస్ కన్స్ట్రక్షన్ అవుతుంది కదండి. సో ఇంటికి వెళ్ళినప్పుడు కొంచెం తీసుకురమ్మని చెప్పి మా హస్బెండ్కి చెప్తే మా అత్తయ్య ఏమో ఇంత ఇచ్చారు. ఇంత అవసరం లేదు, చాలా ఎక్కువ తెచ్చారు. నేను కొంచెం గుప్పెడు ఒక పేపర్లో పొట్లం కట్టి తీసుకురండి అని చెప్పాను, సరిపోద్ది కుండకే కదా అని. కానీ మా అత్తయ్య ఏమో అవసరం అయితే ఉంటుంది కదా, అక్కడ ఎవరిని అడుగుతారు అలా అని చెప్పి ఇంత పట్టింది. ఇదంతా ఏం చేసుకుంటాము, మీకు ఎవరికైనా కావాలంటే చెప్పండి, పంపిస్తాను. నెక్స్ట్ ఇడ్లీ పాత్ర తెచ్చారు. ఎండలు ఎక్కువగా ఉన్నాయి కదండి, సో రోజు ఉదయాన్నే tiffin దోశలు లేదంటే బోండాలు ఇలా వేయడం వల్ల పిల్లలు అది తిన్న తర్వాత ఇంకా కంటిన్యూస్ వాటర్ తాగుతూనే ఉంటున్నారండి. అస్సలు వాళ్ళకి దాహం ఆగట్లేదు ఉదయాన్నే tiffin చేయడం వల్ల. అలా అని పెరుగన్నం పెడితే తినట్లేదు. ఇడ్లీ చేద్దామంటే మా ఇంట్లో ఇడ్లీ పాత్ర లేదనమాట. సో అందుకోసమని ఇంటి దగ్గర నుంచి ఇడ్లీ పాత్ర తెచ్చారు. దీనిలో కూడా మా అత్తయ్య ఏం పెట్టి పంపించిందో చూడండి, నేను కూడా చూసి షాక్ అయ్యాను. ఏం లేవు కదా అనుకొని ఓపెన్ చేస్తే ఇందులో ఇవి ఉన్నాయన్నమాట. మా చిన్నోడికి ఇష్టం కదా స్వీట్స్ అంటే, సో ఇంక ఇంట్లో ఉన్నాయి కదా మేము ఎలాగో తినము, చిన్నోడు తింటాడు అలా అని చెప్పి ఇందులో అడుగును వేసి పంపించిందనమాట. మైసూర్ పాక్ ఆపు అయితే ఉదయమే తినేశాడు. ఉంచరా బాబు దగ్గు వచ్చేస్తుంది, అలా నువ్వే తింది కానీ చిన్న చిన్నది రోజు తింది కానీ ఒకేసారి తినొద్దు అలా అని చెప్పి అంటేని ఆగాడు. లేదంటే ఈ పాటికి ఇవన్నీ అయిపోను, అంత ఇష్టం వాడికి స్వీట్స్ అంటే. ఫస్ట్ అర్జెంటుగా ఈ ప్లాస్టిక్ కవర్స్ అన్నీ తీసేసి బాక్సెస్లో స్టోర్ చేసుకోవాలండి ఇవన్నీని. నాకైతే అసలు ఎలా చూడలేకపోతున్నాను, రోజు రోజుకి ప్లాస్టిక్ వాడకం అనేది ఎక్కువైపోతుంది. ఫస్ట్ గవర్నమెంట్ ఈ ప్లాస్టిక్ వాడకాన్ని బ్యాన్ చేయాలి. షాప్స్ వాళ్ళకి ఫస్ట్ అవేర్నెస్ తీసుకురావాలి, అలాగే మనం యూజ్ చేసే వాళ్ళలో కూడా అవేర్నెస్ ఉండాలి. కానీ ఇంకా తప్పట్లేదు, షాప్ వాళ్ళు ఇస్తున్నారు మనం తెస్తున్నాము. ఒకవేళ షాప్ వాళ్ళు కవర్ ఇవ్వకపోతే ఆ షాప్కి వెళ్ళడం మానేస్తున్నారు, అలాంటి వాళ్ళు కూడా ఉన్నారు. అందుకే వాళ్ళని కూడా తప్పు పట్టలేము. ఫస్ట్ చదువుకున్న వాళ్ళమే కదా అందరమీ, మనలో అవేర్నెస్ ఉండాలి. మనం చేసేది మనం చేయకుండా ప్రకృతి మీద నిందలేస్తున్నాము, ప్రకృతి మనల్ని బాధ పెడుతుందని. మొన్న దుబాయ్లో చూసాం కదండి, ఎంత ఘోరంగా వర్షాలు పడి ఎంత నష్టం తీసుకొచ్చిందో. సో ప్రకృతి వైపరీత్యాలని మనం ఎలాగో ఆపలేము, బలవ్వాల్సిందే. సో ప్రకృతిని కాపాడితే ప్రకృతి కూడా మనల్ని కాపాడుతుంది కదండి. సో ముందు మనలో అవేర్నెస్ ఉండాలి అని నేను అనుకుంటాను. ఇప్పుడు అర్జెంటుగా ఈ ప్లాస్టిక్ కవర్లు అన్నీ తీసేయాలి. చాలా వరకు తగ్గించేసామండి మేము ప్లాస్టిక్ వాడడము. సో ఇంకా ఇప్పుడు అర్జెంటుగా ఇవన్నీ బాక్సుల్లో సర్దుకుంటాను. సో ఇవన్నీ తీసుకొచ్చారనమాట. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఒపీనియన్ కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.
ఇప్పుడైతే టైము నైట్ సెవెన్ అయ్యిందండి. డిన్నర్ కోసమని నేను chickenbiryani అలాగే చికెన్ ఫ్రై చేశానండి. సో ఇంకా మా హస్బెండ్ డ్యూటీ నుంచి వచ్చిన తర్వాత డిన్నర్ చేసేస్తాము. ఇక్కడ నేను మట్టి పాత్రలో వంటలు చేస్తున్నాను కదండి. సో స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఇంకా chicken ఉడుకుతుంది చూసారా. సో ఇంకా డిన్నర్ అయిపోయిన తర్వాత కిచెను గిన్నెలు క్లీన్ చేసుకున్న తర్వాత పడుకోవడమే. ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. మరొక మంచి వ్లాగ్తో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు బాయ్ బాయ్.